అసెంబ్లీ జరగడం, అసెంబ్లీలో రాష్ట్ర పరిస్థితి పైన, బడ్జెట్ పైన, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ పైన, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల పైన, ఇవన్నీ, అదేవిధంగా విద్య పైన, అదేవిధంగా మైనారిటీల ఇష్యూల పైన మాట్లాడడానికి నాకు సందర్భం కల్పించిన పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మదనపల్లి కాన్స్టిట్యున్సీయే అభివృద్ధి ధ్యేయంగా మాట్లాడాం. ఎక్కడ కూడా కానీ వేరే రకంగా కానీ సొంత అజెండా కానీ ఎక్కడ లేదు. మదనపల్లియే నా సర్వస్వం, మదనపల్లి అభివృద్ధియే నా పూర్తి బాధ్యతగా మాట్లాడడం జరిగింది. ఆ భాగంగా మొట్టమొదటిగా ట్రాఫిక్ సమస్య ట్రాఫిక్ సమస్య మదనపల్లి పట్టణంలో తాండవం ఆడుతూ ఉన్నది. రోడ్లు వైడనింగ్ చేసే అవసరం ఉంది. తప్పకుండా రోడ్లు వైడనింగ్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి శాసనసభ సాక్షిగా మాట్లాడింది. అదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉమ్మడి జిల్లాలో స్విమ్స్ తర్వాత, అదేవిధంగా రుయా తర్వాత ఏదైనా పెద్ద హాస్పిటల్ ఉంది అంటే అది మదనపల్లి జిల్లా హాస్పిటల్. ఒక రోజుకి పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది ఓపీడీ పేషెంట్స్ ఉంటారు. రౌండ్ the clock రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇన్ పేషెంట్స్ ఉంటారు. అదేవిధంగా బీటీ కళాశాల బీటీ కళాశాలకు కాపాడడం మన బాధ్యత. బీటీ కళాశాల ఆ రోజు దేశానికి జాతీయ గీతం అందించింది. బీటీ కళాశాల సెల్ఫ్ రూల్ మూమెంట్ ఇచ్చింది. బీటీ కళాశాల ఇక్కడ కొన్ని లక్షల మంది పిల్లలకు చదవడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు విద్య కల్పించిన చరిత్ర, ఒక ప్లాట్ఫామ్ బీటీ కళాశాల. అటువంటి బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేసే అవసరం ఉందని చెప్పి నేరుగా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా మదనపల్లి నిమ్మనపల్లి మదనపల్లి రామసముద్రం రోడ్ వైడనింగ్ గురించి మాట్లాడాం. ఇదే కాకుండా ఈ మదనపల్లి టమాటా ప్రాసెసింగ్ యూనిట్ గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులకు ఈరోజు మన రాష్ట్రానికి కానీ మన దేశానికే రైతే రారాజు. రైతు బాగుంటే మనమందరం, మన పూర్వీకులందరూ రైతు కుటుంబ సంబంధ సంబంధించిన వారు, ఏ ఒక్కరు ఇండస్ట్రీస్ ఉండేవాళ్ళు కాదు. రైతు బాగుంటే మనమందరం బాగున్నట్లు. ఆ విధంగా ఎక్కడ కూడా కానీ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్న పీకేటీ భూములు, ఈ భూములు కాపాడడం మన బాధ్యత. దీనికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ వేయాలా, ఒక దానికి సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్కి డిప్యూట్ చే ఒక బాధ్యత ఇవ్వాలా, తహసీల్దార్ ఒకరు ఉండాలా, ఒక సపరేట్ యూనిటే ఉండాలని చెప్పి శాసనసభ సాక్షిగా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు అభివృద్ధి దశలో మదనపల్లికి తీసుకువెళ్తున్నాం. ఎలాగంటే అంబుచెరు మిట్ట గంగమ్మ గుడి దగ్గర లెఫ్ట్ సైడ్లో ఏదైతే కాలనీస్ ఉన్నాయో దాదాపు ఐదు వేల మంది నివసిస్తున్నారు అక్కడ. వాళ్లకు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్న రోజులో వాళ్లకు నీళ్లు, రోడ్లు, చిన్న చిన్న రోడ్లు, కాలువలు ఇచ్చానే కానీ ఈ పది సంవత్సరాల్లో వైసీపీ నాయకులు చేసింది ఏమీ లేదు. ఒకసారి వాళ్ళు రోడ్ల కోసం వస్తే రోడ్డు అడిగితే వాళ్ళకు జైలు పాలు చేసిన చరిత్ర వైసీపీ పార్టీ. అది తప్పు. ప్రజాస్వామ్యంలో ఈరోజు నా మీ వెనకాల చూడండి ఎంతమంది ప్రజలు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు వచ్చారు. వాళ్లకు నా పైన పూర్తి హక్కు ఉంది. ఏ సమస్య వచ్చినా కూడా నాకు నేరుగా అడిగే బాధ్యత వాళ్ళకు ఉండాలి. వాళ్ళ సమస్య నాకు తెలపల్లా, నేను అది పరిష్కార మార్గంలో పెట్టాలి. దానికి ఇప్పుడు దాదాపు అది ఒక రోడ్డు, ఇంకొక రోడ్డు, రెండు రోడ్లు గాను ఎక్కడ ఇంకోటి కాట్లాట్పల్లి రోడ్లో లోపల ఉన్న కాలనీకి ఒక రోడ్డు, రెండు రోడ్లు రెండున్నర కోటి రూపాయలతో ఇచ్చాం. అదేవిధంగా నిన్నలే మొన్న పవన్ కళ్యాణ్ గారికి కలిసి ఏదైతే ఆల్రెడీ పన్నెండు కోట్ల రోడ్లు మనము సీసీ రోడ్లు కొత్తవి వేసాము. ఇవి కాకుండా అదనంగా పది పది కోట్ల రూపాయలకు ఒక ప్రపోజల్ ఇస్తే చాలా సానుకూలంగా పవన్ కళ్యాణ్ గారు, షాజహాన్ గారు తప్పకుండా ఇస్తాను, నేను తప్పకుండా నేను ఇది ప్రయారిటీ పెడతాను. అదేవిధంగా మన రాజ్ భవన్ రాజా గారి అల్లుడు గారు కూడా అక్కడ ఉన్న ఓఎస్డీగా ఉన్నారు. ఆయన కూడా మధు చాలా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. తప్పకుండా మదనపల్లికి ఇంకొక పది కోట్లు సిమెంట్ రోడ్లు రాబోతుందని చెప్పి తెలియజేస్తుంది. ఇదే కాకుండా ఇదే కాకుండా మదనపల్లి కానీ రాష్ట్రంలో కానీ పెద్దలు ముఖ్యమంత్రి గారు, మన IT మంత్రి గారు పెద్దలు లోకేష్ గారు మైనార్టీల ఇష్యూల పైన మాట్లాడమని నాకు బాధ్యత ఇచ్చినప్పుడు చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. అదే మాట నేను విన్న తర్వాత, నేను మాట్లాడిన తర్వాత స్పీకర్ గారు రూలింగ్ ఇచ్చారు. ఏమని రూలింగ్ ఇచ్చారు మినిస్టర్ గారికి? మీరు తక్షణం ఎమ్మెల్యేస్తో, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ మైనార్టీస్తో, కమిషనర్ ఆఫ్ మైనార్టీస్తో, అదేవిధంగా సిఇఓ ఆఫ్ వక్ఫ్ బోర్డ్తో ఒక మీటింగ్ ఇప్పుడే జరిపి దానిపైన ఒక క్లారిటీ తీసుకోమన్నారు. ఆ క్షణమే ఆ మీటింగ్లోనే ఎవరైతే వక్ఫ్ ప్రాపర్టీస్ లో ఇన్వాల్వ్ అవుతారో ఆ వాళ్ళపైన పీడీ యాక్ట్ కా రాబోతున్నదని తెలియజేస్తుంది. ఎక్కడైనా కానీ వక్ఫ్ ప్రాపర్టీ కానీ ఎండోమెంట్ ప్రాపర్టీ కానీ ఇల్లీగల్గా ఎవరైనా చేపెడితే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మదనపల్లిలో టిపు సుల్తాన్ గారు